Hi friends, welcome to my channel. భూమి పేరు మీద టౌన్షిప్ కడతానని గగన్ అనగానే శరత్చంద్ర కోపంగా, భూమి నా కూతుర్రా, నా కూతురు పేరు మీద టౌన్షిప్ కట్టడానికి నువ్వెవర్రా అని శరత్చంద్ర కోపంగా అంటూ ఉండగా గగన్ అంతే కోపంగా శరత్చంద్రాని కూతురు కూతురు అంటున్నావు, ఆ కూతుర్ని ఎప్పుడు కన్నావు అని అనగానే రేయ్ అని అంటూ గగన్ కాలర్ పట్టుకోబోతూ ఉంటాడు శరత్చంద్ర. అప్పుడే కృష్ణప్రసాద్ శరత్చంద్రాని ఆపి, బావగారు ప్లీజ్ అంటూ రెండు చేతులెత్తి దండం పెడుతూ, గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ ఇక్కడే ఉన్నారు, ప్లీజ్ కంట్రోల్ అవ్వండి అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్ శరత్చంద్రని. ఇక శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉండగా ఇక గగన్ మళ్ళీ శరత్చంద్రని, భూమిని ఎప్పుడు కూతురు కూతురు అంటూనే ఉన్నావు, ఇప్పటికైనా భూమిని నీ దగ్గర పెట్టుకోకుండా మా ఇంటికి పంపించేయి, లేదంటే రేపు ప్రొద్దున పదింటికి నేనే మీ ఇంటికి వచ్చి భూమికి బొట్టు పెట్టి మరీ మా ఇంటికి తీసుకొస్తా అని గగన్ అంటూ ఉండగా, రేపు నువ్వు మా ఇంటికి వస్తే వెళ్ళేది నీ శవమే అని శరత్చంద్ర కూడా అంతే వార్నింగ్ ఇస్తూ ఉండగా, లేదు భూమితోనే వెళ్తా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ గగన్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఇంటికి వచ్చాక భూమికి కృష్ణప్రసాద్ విషయం అంతా చెప్పగానే భూమి షాక్ అవుతూ భయంతో వణుకుతూ ఉంటుంది. ఇక జరిగేదేంటి? గగన్ ఇంటికి వస్తాడా? బొట్టు పెట్టి భూమిని తీసుకొస్తాడా? భూమి గగన్ని ఏ విధంగా ఆపనుంది? శరత్చంద్రకి భూమి కన్న కూతురన్న విషయం గగన్కి భూమి చెప్తుందా? అప్పుడు గగన్ రియాక్షన్ ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.